హాయ్ అండి, మేము ఈరోజు అయితే చెనక్కాయ చేలో చెనక్కాయలు ఏరడానికి అయితే వెళ్ళామండి. ఇది ఎలా అంటే శనగ తోట రైతులు వారి పంట చేతికి తీసుకున్న తర్వాత ఇలా పొలాన్ని వదిలేసినప్పుడు ఇలా దాంట్లో ఏమన్నా దొరుకుతాయేమో అని కొంతమంది అయితే ఇలాగా ఏరుకుంటూ ఉంటారండి. మేమైతే ఎలా అయితే ఏరడానికి వెళ్ళామో చేను వదిలేసిన తర్వాత చూడండి చెనక్కాయలు అయితే ఎలా ఉన్నాయో. మేమైతే మూడు గంటల నుంచి వెళ్ళాము. నేల అయితే బాగా కాలుతుందండి. ఇలాగా నేలలో ఎలా ఏలుతో గెలుగుతూ ఉంటే ఒకటి రెండు కాయలు అలా బయటపడుతూ ఉంటాయి. అలా కాయలు దొరుకుతూ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా ఏరాలనిపిస్తూ ఉంటుంది. మా ఆవిడైతే రెండు మూడు రోజుల నుంచి ఏరుతుంది. నేనైతే ఈరోజు అయితే వెళ్ళాను. చూడండి చేను అయితే ఇలా ఉంది చుట్టూ ప్రదేశం. చూడండి, అదిగో మా అమ్మని అక్కడ చెట్టు కింద అయితే కూర్చోబెట్టాం నీడకి. గాలి అయితే చల్లగా ఉంది పైనుంచి, కానీ కిందే నేల కొంచెం కాలుతుంది, ఎందుకంటే ఎండలు భయంకరంగా ఉన్నాయి కదా. నాకైతే ఇంకా ఏరి కొలది ఏరాలనిపించింది, చాలా ఇంట్రెస్ట్గా ఉంది. కాయలు ఒకటి రెండు తగులుతూ ఉంటే ఏరాలనిపిస్తుంది.
నువ్వు ఏరవా శనక్కాయలు? ఏ?
చూడండి, నేనైతే ఇక బుట్టకైతే ఏరాను. నేను ఏరేటప్పుడు అయితే నన్ను వీడియో తీయడానికి ఎవరూ లేరు. ఏరి బుట్ట నిండా అయితే నింపాను. సాయంత్రం ఆరున్నర ఆ టైం వరకు అయితే ఏరామండి. నాకైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంది, ఇంకా ఏరాలనిపించింది. ఎందుకంటే చూడండి, ఇలాగైతే వాడుతూ ఉంటే ఒకటి రెండు అలా దొరుకుతూ ఉంటాయి. ఏంటంటే వాళ్ళు చేను తెంపేటప్పుడు అడిగిన ఒకటి రెండు కాయ మిగిలిపోతాయి, ఒక చెట్టు అయితే మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని లాగినప్పుడు దాని కాయలు ఉంటాయి. ఇదిగో చూడండి, నేను మా ఆవిడైతే కలిపిన ఏరిన కాయలు అయితే ఇవి.
ఎన్ని కాయలు ఉంటాయి? ఉం?
గత రెండు రోజులుగా మా ఆవిడ ఏరిన కాయలు అయితే ఇదిగోండి, ఎర్ర గోతంలో ఎర్ర సంచులు అయితే ఉన్నాయి. Thank you for watching అండి.